ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ కార్యక్రమం అందరూ అనుకోవచ్చు, ఎందుకు 1 ఇయర్లో ఎన్డీఏ కూటమిలో ఎక్కువ కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు అలాగే మన సంక్షేమ కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. మన పార్టీ అంటేనే ఒక అభివృద్ధి. అదే లాస్ట్ సంవత్సరంలో పెట్టామంటే మనం ఏదైనా సరిదిద్దుకోవాలన్నా, ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా, పార్టీ తరఫున ఏదైనా చేయాలన్నా కూడా మనం కానివ్వండి, ఇవాళ అమరావతి అయినా కానివ్వండి, మన పోలవరం అయినా కానివ్వండి, రైతుల సమస్యలు ఉన్నాయంటే ఇమీడియట్గా సమస్యలు తీర్చడంలో అయినా కానివ్వండి, ప్రధాన ఏదైనా కానివ్వండి, మనకి పలానా దగ్గర జరగాలన్నా, మన రాష్ట్రం కంటిన్యూస్గా పోవాలన్నా, ఇవాళ మీరు గుజరాత్ చూస్తే, నేను లాస్ట్ మంత్ గుజరాత్కి పోయినాను. కంటిన్యూస్గా గవర్నమెంట్ ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల, కంటిన్యూస్గా ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల ఆ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిపోయింది, చాలా బాగా జరిగింది. కట్టుకుంది 10 ఏళ్లలో కంటిన్యూస్గా ఉండడం వల్లనే అంత అభివృద్ధి తెలంగాణలో జరిగిపోయింది. మనకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు మనం ఇప్పుడు అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం తెలవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇవాళ మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టారు.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.